Hi friends, welcome back to our channel అండి. ఈరోజు అయితే మనం షేప్ పట్టీలు ఏ విధంగా వేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో అనేది చూపిస్తున్నానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఇంకా ముందు వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ అవుతూ ఉంటాయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. నాకు ఇంకా మోర్ వీడియోస్ పెట్టడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం కాబట్టి ఈరోజు వీడియోలో అయితే నేను ఇది ఫ్రంట్ పార్ట్ అండి, బ్లౌజ్ది. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టీలు ఉంటాయి కదా, ఆ షేప్ పట్టీలు ఏ విధంగా వేసుకోవాలి అనేది నీకు మీకు చాలా ఈజీగా చెప్తున్నానండి. ఇదైతే ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది వేసేసాను, త్రీ డాట్స్. అలాగే పైపింగ్ కూడా వేసేసానండి, లోడింగ్ పైపింగ్ వేసాను. లోడింగ్ పైపింగ్ కూడా ఎలా వేసుకోవాలి అనేది మన ఛానల్లో అయితే వీడియో ఉందండి, ప్లీజ్ దాన్ని అయితే చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడైతే షేప్ పట్టీలు అయితే నేను ఈ విధంగా తీసుకున్నానండి. ఇదిగోండి, ఒకవైపు లైనింగు అలాగే ఒకవైపు ఒరిజినల్ క్లాత్ ఉండేటట్టు చూసే తీసుకున్నానండి. ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ వెనక సైడ్ కూడా వేస్తే మన ఒంటికి అతుక్కున్నప్పుడు కొంచెం సిల్క్ కాబట్టి మెత్తగా ఉండదండి, అది చా గరుగ్ గరుగ్గా అనిపిస్తుంది మనకి, గుచ్చుకుంటుంది అనమాట. అందుకని చెప్పి నేను ఏ బ్లౌజులకైనా సరే ప్రతి దానికి కూడా కాటన్ అయినా సరే అలాగే సిల్క్ అయినా సరే ఏ బ్లౌజులకైనా సరే నేను ఒకవైపే లైనింగ్ క్లాత్ వేస్తానండి. అలాగే రెండో వైపు ఏమో ఒరిజినల్ క్లాత్ వేస్తాను. ఈ ఒరిజినల్ క్లాత్ ఏమో మనకి పైకి కనిపిస్తుంది, ఈ లైనింగ్ క్లాత్ ఏమో మనకి లోపల ఒంటికి అతుక్కుపోతుంది కదా, అటు సైడ్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే షేప్ పట్టీకి కన్ఫామ్గా మనకి మూడు మూడు పొరలు అనేది ఉండాలండి. ఇదిగోండి, త్రీ లేయర్స్ ఉండాలి కంపల్సరీగా. ఎందుకంటే మన త్రీ లేయర్స్ అయితే ఉండాలి కంపల్సరిగా. ఎందుకంటే మనకి ఇది కొంచెం వెయిట్ ఉంటుంది కా వెయిట్ ఉండాలి కాబట్టి, ఎందుకంటే కదలకుండా ఉంటుంది కదా మన చెస్ట్ని పట్టి ఉంచేటట్టు. అందుకని చెప్పి త్రీ లేయర్స్ అయితే కన్ఫామ్గా ఉండాలి. టూ లేయర్స్ అయితే వెయిట్ ఉండదండి, పైకి వచ్చేస్తుంది అనమాట మనకి చెస్ట్ పైకి. అందుకని చెప్పి కన్ఫామ్గా త్రీ లేయర్స్ అయితే నేను వేసుకుంటాను. ఇదిగోండి, లైనింగ్ టూ లేయర్స్ తీసుకున్నాను, అలాగే ఒరిజినల్ క్లాత్ వన్ లేయర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ షేప్ పట్టీకి ఫ్రంట్ పార్ట్ ఎలా అటాచ్ చేస్తాము అనేది చూపించబోతున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇచ్చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఒరిజినల్ క్లాత్ కిందకి పెట్టుకోండి. ఎందుకంటే మనకి కిందకి అంటే దీనికి అటాచ్ చేస్తున్నాం కాబట్టి కిందకి పెట్టుకోండి.
అలాగే వన్ లేయర్ మాత్రం పైకి ఉంచండి, కుట్టు పడకుండా వన్ లేయర్ తీసేసేయండి. ఈ టూ లేయర్స్ ఉన్నాయి కదా, ఈ టూ లేయర్స్ నేను చెప్పే పద్ధతి అయితే మాత్రం చాలా తక్కువ మంది ట్రై చేస్తారండి. కానీ బొటిక్ స్టైల్ అయితే ఫినిషింగ్ వస్తుంది. మీరు మీరే చూస్తారు కదా, చూడండి. ఇదిగోండి టూ లేయర్స్ ఉన్నాయి కదా, ఆ టూ లేయర్స్ని దీనికి అటాచ్ చేసేటట్టు పెట్టండి. ఈ టూ లేయర్స్ని దీనికి అటాచ్ చేస్తున్నాను ఇప్పుడు చూడండి. ఇక్కడైతే మాత్రం అటాచ్ చేసేటప్పుడు ఈ పట్టీని ఇలా ఫోల్డ్ పెట్టేసేయండి. ఇలా ఫోల్డ్ పెట్టేసినప్పుడు పెట్టేసి దాని మీద స్టిచ్ చేసేసేయండి. మనకి ఎంత అయితే shapepatti యూజ్ అవుతుందో అంతవరకు కుట్టేసేయండి. నేనైతే ఏది కట్ చేయట్లేదండి, అంతవరకు నేను కుట్టేస్తున్నాను అనమాట. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇదిగోండి shapepatti అయితే ఇలా వస్తుందన్నమాట. అంటే ఇది అటాచ్ చేయలే. నేను ఇప్పుడు చేసే పద్ధతి అయితే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే లోడింగ్ వస్తుందండి shapepatti అనేది. లోడింగ్లా లోడింగ్లో ఇదొక పద్ధతి అనమాట. ఇంకో పద్ధతి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది లోడింగ్ కాబట్టి ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే రివర్స్ తిప్పేసేయండి. ఇటు సైడ్ ఉంది కదా, ఇటు ఈ పట్టి మనం ఈ పొర మనం వేయలేదు కాబట్టి ఈ పొరని ఏం చేస్తామంటే ఎక్స్ట్రా ఉన్న ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా దాని వరకు కట్ చేసేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని కిందకి ఇలా ఫోల్డ్ పెట్టేసేసి ఈ పైన లేయర్ ఉంది కదా, ఈ లేయర్ని లోపలికి అంటే ఇలాగా నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా ఫోల్డింగ్ పెట్టేసేయండి. మనకి ఈ చివరి కుట్టు కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం వేసాము, దీనికి వేసాం కదా ఈ చివరి కుట్టు, ఆ కుట్టు వరకు ఉండేటట్టు ఫోల్డ్ పెట్టేసేయండి. అలాగే ఆ కుట్టు వరకు ఉండేటట్టు ఫోల్డ్ పెట్టేసి స్టిచ్ చేసేయండి. ఇదిగోండి, ఖచ్చితంగా ఈ కుట్టు మీదే, ఈ కుట్టు దగ్గర పక్కనే స్టిచ్ అనేది రావాలండి. ఇదిగో చూడండి, ఇలాగా ఇక్కడ కరువు షేప్ లాగా వస్తుంది కాబట్టి మనం క్లాత్ కూడా కరువు షేప్ లాగే తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు సమానంగా తీసుకోవాలి. ఇక్కడ నుంచి మాత్రం కరువు షేప్ అంటే తగ్గిస్తూ క్లాత్ తగ్గిస్తూ తగ్గిస్తూ రావాలన్నమాట. ఇదిగోండి ఇలాగా ఇక్కడ మాత్రం కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అయితే. బొటిక్ స్టైల్ వస్తుంది, అలాగే లోడింగ్ లోడింగ్ కూడా వస్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఖర్చు అనేది మీకు ఎక్కడా కనిపించదు. చూసారా? ఈ విధంగా అయితే షేప్ పట్టీలు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, bye bye.